కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడితో అయితే యావత్ దేశం ఉలిక్కిపడింది. దాదాపు ఉగ్రదాడిలో 28 మంది అయితే మృతి చెందడం అయితే కలకలం సృష్టిస్తుంది. అయితే విషయం తెలుసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే సౌదీ పర్యటన కుదించుకొని అయితే హుటాహుటిన ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీకి చేరుకోగానే ఎయిర్పోర్ట్లో అయితే అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో విదేశాంగ శాఖ మంత్రి Jaishankar, అలాగే భద్రతా సలహాదారు Ajth dobal కూడా పాల్గొన్నారు. అసలు ఏం జరిగిందని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ అయితే ఆరా తీశారు. మరోపక్క హోంమంత్రి అమిత్ షా అయితే ఇప్పటికే కాశ్మీర్ చేరుకున్నారు. ఉగ్రదాడి జరిగిన పహల్గామ్లో అయితే అమిత్ షా పర్యటించనున్నారు. ఇందుకు సంబంధించి కూడా అక్కడ ఆర్మీ అధికారులు అయితే అన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరోపక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అమెరికా పర్యటన కుదించుకొని అయితే హుటాహుటిన అయితే ఇండియా బయలుదేరారు. అయితే ఈ దాడికి సంబంధించి కూడా యావత్ భారతదేశం అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మనం చూసుకోవచ్చు, మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకైతే పహల్గామ్లోని బైసరన్ వద్ద అయితే 7 ఉగ్రవాదులు అయితే జవాన్ల డ్రెస్లో వచ్చి అయితే పర్యాటకుల యొక్క ఐడి కార్డు అడిగారు. అలాగే అక్కడ వారి మతాన్ని కూడా పేరును అడిగి మతం ఏంటో ధృవీకరించుకున్న తర్వాతనే కాల్పులు జరిపినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇందుకు సంబంధించి కూడా ఒక బాధితురాలు అంటే వాళ్ళ భర్త చనిపోయారు, కర్ణాటక చెందిన ఒక ఆమె మాత్రం ఇట్లా మతాన్ని తెలుసుకునే చంపారని చెప్పేసి కూడా ఆమె నేను చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే ఉగ్రదాడులు 28 మంది చనిపోవడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. అలాగే 20కి పైగా మంది అయితే గాయపడ్డారు. ఈ ఘటన అయితే ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. అలాగే ఆ కాల్పులు జరిగిన ప్రదేశంలో కూడా ఆర్మీ జవాన్లు అయితే విస్తృతంగా తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎక్కడైనా ఉగ్రవాదులు తారసపడితే వెంటనే ఎన్కౌంటర్ చేయడానికి కూడా సిద్ధమైనట్లు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ఘటన అయితే దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా సృష్టించింది. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉంది. మనం చూసుకోవచ్చు, కాశ్మీర్లోని Pahalgam అయితే ఒక స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ తలపిస్తుంది. అక్కడికి దేశం నలుమూల నుంచి అయితే ఎంతోమంది పర్యాటకులు వెళ్తారు. ఇందులో భాగంగానే మన తెలుగు రాష్ట్రాలను అంటే తెలంగాణ నుంచి అలాగే కర్ణాటక నుంచి కూడా చాలామంది అయితే అక్కడ వెళ్ళారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మన హైదరాబాద్ చెందిన ఒక ఇంటెలిజెన్స్ అధికారి కూడా అక్కడ ఉగ్రవాద దాడి కాల్పులు అయితే మృతి చెందారు. ప్రస్తుతం ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. దీనిపై అయితే అత్యవసర భేటీ అయితే కొనసాగుతుంది. కాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అత్యవసర భేటీ అంటే ఇప్పటికే ఎయిర్పోర్ట్లో భేటీ నిర్వహించారు. తర్వాత ఉన్నతాధికారులతో భేటీ కూడా నిర్వహించనున్నారు.